Welcome to our channel. May 15 నుంచి రాశుల వారికి అఖండ ధనయోగం రాబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ఖగోళంలో గ్రహాలు నిర్దిష్ట సమయంలో ఒక రాశి నుంచి మరొక రాశిలోనికి ప్రభావితం చేస్తూ ఉంటాయి. ఇలా సంచారం చేస్తూ నవగ్రహాలకు అధిపతైన సూర్యభగవానుడు ప్రతి 30 రోజులకు ఒకసారి సూర్యుడు తన రాశిని మార్చుకుంటాడు. వైదిక జ్యోతిష శాస్త్రం ప్రకారం సూర్యుడు ఈ నెల 15వ తేదీ వృషభ రాశిలో ప్రవేశిస్తాడు. దీనివల్ల 5 రాశుల వారికి అదృష్టం వస్తుంది. ఆ రాశుల గురించి ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కుంభరాశి వారు సమాజంలో హోదా పెరుగుతుంది. నలుగురికి మంచి గౌరవం వస్తుంది. సమాజ సేవకు సంబంధించి కార్యక్రమాల్లో పాల్గొంటారు. కుటుంబంలో చిన్న చిన్న విభేదాలన్నీ తొలగిపోతాయి. అందరూ సంతోషంగా ఉంటారు. పెండింగ్ ఉన్న ప్రతి పని కూడా సజావుగా పూర్తి చేయబోతూ ఉన్నారు. మీనరాశి వారికి అన్ని పనులు అనుకూలంగా ఉంటుంది. దగ్గరి ప్రాంతాలకు ప్రయాణం చేస్తారు. వృత్తిపరంగా ఆర్థికంగా మంచి లాభాలు వస్తాయి. అన్ని లాభాలే. సింహరాశి వారికి సమాజంలో గౌరవం పెరుగుతుంది. కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. వ్యాపారాలు, వృత్తి పనులు కలిసి రావటం వలన ఆదాయం పెరుగుతుంది. ఉద్యోగస్తులకు కూడా అద్భుతంగా ఉంటుంది. అద్భుతమైన మార్పులు మీకు రాబోతూ ఉన్నాయి. కన్యరాశి వారికి ప్రస్తుత నిధులు నిర్వహించే మంచి లాభాలు వస్తాయి. దీనివల్ల ఆదాయం పెరుగుతుంది. కుటుంబ సభ్యులతో కలిసి పుణ్యక్షేత్రం సందర్శిస్తారు. మతపరమైన ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో ఎక్కువగా పాల్గొనడం జరుగుతుంది. వృశ్చిక రాశి వారికి కూడా ఇది అద్భుత సమయంగా చెప్పుకోవచ్చు. ప్రస్తుతం ఉద్యోగం చేస్తున్నటువంటి వ్యక్తులకు మరోచోట ఉద్యోగం లభించే అవకాశం ఉంది. ఆదాయం పెరిగే అవకాశాలు ఉన్నాయి. మీ కష్టానికి తగిన ప్రతిఫలం తప్పకుండా దొరుకుతుందని పండితులు తెలియజేస్తున్నారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.